దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. సెప్టెంబర్ ఇరవై ఐదు. మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. మొదటి పేతురు రెండవ అధ్యాయం ఐదో వచనం. మన ద్వారా ఒక ఆత్మీయ జనాంగమును ఏర్పరచవలని దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుని తేజస్సును చూచి కూడా ఇశ్రాయేలు జనాంగము గర్వించి అంధకారమునందు జీవించిరి. దేవుని నిజ ఆలయమైన సంఘములో ఇస్రాయేలీలు చూడని మహిమను ఆయన ప్రత్యక్షపరచుచున్నాడు. సొలొమోను దేవాలయము బహు విచిత్రమైనది, అయినను అది నాశనమొందవలసి ఉండెను. అయితే ఇప్పుడు దేవుడు నీతోనూ నాతోనూ నిత్యత్వమునకుండు ఒక ఆలయమును నిర్మించుచున్నాడు. అది రాతితో కానీ బండతో కానీ నశించు ఏ క్షయ వస్తువుల చేత కట్టబడటలేదు. దీనికి పునాది యేసుక్రీస్తు ప్రభువే. పరమ సొలొమోను అయిన మన యేసుక్రీస్తు ప్రభు మనలను సజీవరాళ్ళుగా ఏర్పరచుకొని తన ఆలయమును నిర్మించుచున్నాడు. ఇదియే మన ఆనందము. Praise the Lord.